September ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం అలానే amavasya సూర్యగ్రహణం రోజున కేవలం ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. అంతేకాదు ధనం వద్దన్నా దోసుకు వస్తుంది. మీ ఇల్లు కనక varsham.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తో నిండిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఏ సమస్యలు ఉన్నా అలానే ఆర్థికంగా ఎలాంటి పరిహారాలు మీరు చేసినా కలిసి రాలేదు అని బాధపడుతూ ఉన్నా సరే అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. వ్యాపారంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారం యందు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజు అంటే ఆదివారం amavasya కలిసి వస్తుంది. ఈ amavasya చాలా ప్రత్యేకం. ఎందుకు అంటే పితృదేవతలకి ఎంతో ఇష్టమైనటువంటి amavasya. సాధారణ అమావాస్యలో కూడా పితృదేవతలను పూజించవచ్చు. కానీ ఈ amavasya రోజున పితృదేవతలను పూజిస్తే ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుతారు పితృదేవతల యొక్క అనుగ్రహంతో. కాబట్టి ఒక్క mandharam akutho ఈ రోజు లాంటి ప్రత్యేకమైన రోజున చేసి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మిమ్మల్ని మెల్లిమెల్లిగా కోటీశ్వరులుగా మారుస్తుంది. మీకు ఉండే ఆర్థిక ధన సమస్యలను తొలగిస్తుంది. ధనంని ఇంట్లోకి ఖచ్చితంగా కూడా ఏదో ఒక విధంగా ఆకర్షిస్తూనే ఉంటుంది. ధనాన్ని ఆకర్షించి మీకు ఉండేటువంటి కష్టాలను తొలగిస్తుంది. ఎప్పుడైనా మన ఇంట్లో డబ్బు అనేది ఉంది అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది అని అర్థం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక మనకి ఆర్థిక కష్టాలు ఉండవు అని అర్థం. ఆర్థికంగా మనం పడుతున్నటువంటి కష్టాల నుండి, సమస్యల నుండి బయటపడతామని అర్థం. అలా మనం ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలను తొలగించుకొని మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలను తొలగించుకొని చేతి నిండా డబ్బు ఉంది అంటే ఇక మనకి ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉంది అని అర్థం. ఈ లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే తప్పకుండా ఈ రోజున అంటే amavasya రోజున, amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇలా amavasya రోజున మనం చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో మనల్ని ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుస్తాయి. ఈ amavasya అనేది సాధారణమైనటువంటి అమావాస్యల కంటే ప్రత్యేకమైనది అని ఎందుకు అంటామంటే, ఈ amavasya అనేది పితృదేవతలకి చాలా ఇష్టం. ఇవి పితృపక్షంలో వచ్చినటువంటి amavasya కాబట్టి ఈ amavasya అంటే పితృదేవతలకి చాలా అంటే చాలా ఇష్టం. అందువల్ల ఈ amavasya రోజున మనం చేసేటటువంటి పూజలు పరిహారాలు అనేవి రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సాధారణమైనటువంటి అమావాస్యల కన్నా కూడా ఈ amavasya రోజున మనం చేసేటటువంటి పూజలు పరిహారాలు అనేవి రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కనుక ఈ amavasya రోజున మనం చేసే ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో అది చాలా పెద్ద ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా మరి ఈ యొక్క amavasya రోజున మనం పితృదేవతలను పూజించినట్లు అయితే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పితృదేవతల యొక్క అనుగ్రహంతో మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే మనం జీవితంలో నుండి అన్ని రకాల బాధలు, కష్టాలు, సమస్యల నుండి బయటపడవచ్చు. అలా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ amavasya, మరి సూర్యగ్రహణం కూడా ఉంది కదా ఈ amavasya రోజు, అది మన భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా, మన భారతదేశంలో పాక్షిక కాలం ఉందా లేదా అనేటటువంటి ఆలో అంటే సందేశాలు చాలామందికి ఉండవచ్చు. నిజానికి ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి వాటికి పట్టు విడుపు నియమాలు అయితే లేవు. అలానే ఈ యొక్క పాక్షిక కాలం కూడా ఈ యొక్క గ్రహణం రోజున లేదు అని చెప్పుకోవచ్చు. సాధారణమైనటువంటి అమావాస్యల కంటే ఈ amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి కొన్ని పరిహారాలు చేస్తే వారి యొక్క దరిద్రం తొలగిపోతుంది. ఆ పరిహారాలు ఏమిటి అంటే, ముందుగా amavasya రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. అలా పెట్టిన తరువాత ఈ amavasya చాలా పవిత్రమైనది కనుక ఉదయాన్నే నిద్రలేవాలి. ఇక ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేయాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఆ తరువాత ఇంట్లో ధూపం వేయాలి. ఎందుకు ధూపం అంటే ఈ ధూపం వల్ల మన ఇంట్లో నుండి అన్ని రకాల నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో ఏవైతే నెగిటివ్ శక్తులు అనేవి ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో నుండి నెగిటివ్ శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే మన చుట్టూ ఉండే ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. మనకి కావలసినంత ధనం అనేది వచ్చి పడుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్యకి అంతటి ప్రాధాన్యత అయితే తప్పకుండా ఉంటుంది. అయితే ఈ యొక్క amavasya రోజున మనం చేసేటటువంటి పరిహారం చిన్నదైనా పెద్దదైనా నమ్మకంతో చేస్తే చాలు. ఇక మనకి ఏ సమస్యలు కూడా ఉండవు, ఏ కష్టాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక వారికి కావలసినంత ఐశ్వర్యం రావటమే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలు, అలానే ఇంకా అనేక రకాల ఇంట్లో నెగిటివ్ శక్తులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ నెగిటివ్ ఎనర్జీ, అలానే మన పితృదేవతల అనుగ్రహం లేకపోవటం వల్ల మనకి చాలా అంటే చాలా సమస్యలు, చాలా కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఆరోగ్యం అనేది బాగుండదు. ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల మనం ఏది చేయలేము, ఏది చేసినా కలిసి రాదు కూడా. ఇలా అనేక ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు ఐశ్వర్యం అనేది వచ్చి ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోవాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం కొన్ని పరిహారాలను పాటించాలి. ఈ పరిహారాల వల్ల ఖచ్చితంగా మనకు అన్నీ కూడా సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మనం ఎదురు అంటే ఎదుర్కొంటున్న కష్టాలు కావచ్చు, కుటుంబ పరంగా ఎదుర్కొంటున్న కష్టాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి, వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టి, గుమ్మాన్ని శుభ్రం చేసి, గడపని బాగా అలంకరించి ఆ తరువాత గుమ్మానికి తోరణాలను కట్టాలి. ఎందుకంటే ధనాన్ని ఆకర్షించటం కోసం ఇంటిని పాజిటివ్ ఎనర్జీతో ఉంచుకోవాలి. ఇల్లు అనేది చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి వస్తుంది. ఇలా ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే ఇన్ అంటే ఇల్లుని శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అప్పుడే ఇల్లు అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya అనేది చాలా మంచి ఫలితాలను మనకి ఇస్తుంది. నమ్మకంతో చేయాలి. ఏ పరిహారం చేసినా నమ్మకంతో చేయాలి. అప్పుడే మనకి అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలానే మనకి కావలసినంత డబ్బు కూడా వస్తుంది. ఈ యొక్క amavasya రోజున ఇంతకీ ఒక్క mandharam akutho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా amavasya రోజున ఉదయం నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లును తుడిచాలి. ఇంట్లో ధూపం వేయాలి. ఆ తరువాత మన ఇంట్లో ధూపం వేసిన తర్వాత మన ఇంట్లో నుండి అనేక రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. మన ఇంట్లో మన కంటికి కనిపించని నెగిటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా అనేక రకాల సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోవాలి అంటే ఇల్లు తుడిచే నీటిలో ఖచ్చితంగా గుప్పెడు రాళ్ల ఉప్పును వేయాలి. అలానే మీకు వీలుంటే నదీ స్నానం చేస్తే చాలా మంచిది. శని దోషాలు తొలగిపోతాయి. నదీ స్నానం చేసే వీలు ఉంటే గనక తప్పకుండా నదీ స్నానాన్ని ఆచరించండి. నది స్నానం చేసే వీలు లేకపోతే ఏవైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ, నదుల నుండి కానీ, సముద్రం నుండి కానీ తెచ్చుకున్నటువంటి నీటిని తీసుకొని వాటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించండి. ఇలా చేయటం వల్ల శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి ఆర్థికంగా మనకి బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే వారికి ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. ఇలా నది స్నానం చేయటం వల్ల మనకి ఏవైనా చెడు శక్తులే కాకుండా శని బాధలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క బాధలు అన్నీ తొలగిపోయి ఇక మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కనుక ఒక mandharam ఆకుని తీసుకోవాలి. ఒక mandharam ఆకుని తీసుకొని తర్వాత ఆకుని శుభ్రంగా కడిగి దానిని తడి లేకుండా తుడిచి ఆ తర్వాత ఆ mandharam ఆకుని ఖచ్చితంగా కూడా మనం ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు ఒక అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఆ తర్వాత దానిని తీసి దానికి పసుపుని రాసి పసుపు కుంకుమను వేసి కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి కొంచెం రాళ్ళ ఉప్పును వేసి దానిని ఉత్తరం దిక్కున పెట్టాలి. ఇలా ఉత్తరం దిక్కున పెట్టడం వల్ల ధనం అనేది కలిసి వస్తుంది. అలానే ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. అలా ఉత్తరం దిక్కు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఉత్తరం దిక్కున మనం ఈ యొక్క పరిహారాన్ని చేస్తే గనక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా మనకి సమస్యలు అనేవి తొలగిపోతాయి. సమస్యల నుండి మనం బయటపడతాము. సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన జాతకంలో ఉండే అనేక రకాల దోషాల నుండి కూడా విముక్తిని పొందుతాము. అలానే మన చుట్టూ అనుకోకుండా ఏవైనా దుష్ప్రభావాలు, చెడు ఫలితాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేది మన భారతదేశంలో లేకపోయినా గ్రహాలపైన తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం amavasya ఆదివారం రోజున తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మన ఇంట్లోకి ధనం అనేది ఏదో ఒక రకంగా దూసుకు వస్తూనే ఉంటుంది. ఇక మనకి సమస్యలు అనేవి అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో వచ్చే అనేక రకాల ఆటంకాలు సైతం తొలగిపోతాయి. వృత్తి అందు ఉద్యోగంలో కూడా మనకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క amavasya రోజున మనం ఏ పరిహారం చేయాలి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. మరి ఈ యొక్క amavasya మహాలయ పక్షంలో వచ్చేటటువంటి పితృదేవతలకి ఎంతో ఇష్టమైనటువంటి amavasya రోజున కుక్కకి కాకులకి ఏవైనా ఆహారం పెట్టాలి. పితృదేవతలకి తప్పకుండా కూడా ఈ యొక్క కుక్కకి కాకులకి ఆహారాన్ని పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకు అంటే గనక వాటిని మనం పితృదేవతల యొక్క ప్రతిరూపంగా భావిస్తాము. కనుక కుక్కకి అలానే కాకికి ఏదైనా ఆహారాన్ని పెడితే మనకి ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏ రకమైన దోషాలు ఉన్నా, ఏ రకమైన సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. వ్యాపారం యందు కూడా కలిసి వస్తుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క amavasya రోజున ఇంట్లోకి ఉప్పుని తెచ్చుకుంటే చాలా మంచిది. మన ధనం అనేది రెట్టింపు అవుతుంది. ఈ amavasya రోజున చేసే దాన ధర్మాలకి విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. మహాలయ పక్షంలో భాద్రపద మాదంలో మాసంలో వస్తున్నటువంటి amavasya. ఈ amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఇంటి గుమ్మానికి దిష్టిని తీస్తే నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి నరఘోష పూర్తిగా తొలగిపోయి ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా. మరి ఇలా తమలపాకు పైన పోసిన ఉప్పుని మరుసటి రోజు ఏం చేయాలి అని సందేహం కలగవచ్చు. అయితే తమలపాకు పైన మనం ఉప్పుని పోసి దానిని ఉత్తర దిక్కున పెట్టాం కదా, ఖచ్చితంగా ధనం ఆకర్షింపబడుతుంది, చెడు శక్తులు తొలగిపోతాయి. తర్వాత మన ఇంట్లోకి ధనం రావాలి అని మనం ఈ పరిహారం చేశాము. ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతేనే ధనం అనేది వస్తుంది. అయితే మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని నీటిలో వేసి కరిగించి చెట్ల మొదట్లో పోయాలి. తర్వాత ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా ధనం అనేది ఆకర్షింపబడుతుంది. డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఈ యొక్క శక్తివంతమైన అమ amavasya సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున amavasya రానుంది. ఈ amavasya రోజున కేవలం ఒకే ఒక్క mandharam akutho ఏ పరిహారం చేయాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.